బాబు
యా ఎర్రబల్లి ఎర్రినావా?
చేతలే.
అంత గబ్బు గబ్బు లేపు పెట్టావు.
అది మీరే గ్రూప్ లో వచ్చింది, tdp గ్రూప్ లో.
అవును అవును అవును.
అది దాన్ని పక్కకు అందరూ చూసి
ఏ అంత అదే మేము చూస్తున్నాం ఇప్పుడు. ఏంది భయ్ ఎప్పుడు చేరినావు ఎర్రబల్లి అని?
ఒకటి చూసినా
ఓటింగ్కి పోయినావా?
మా దగ్గర
అంతా ధనివాంది ఎట్టున్నారు కదన్నా మీ జమలమడుగు వాళ్ళంతా.
మొత్తం పల్లెలు మొత్తం అన్ని పల్లెలు చేశారు. తమిళనాడు కాదు,
అవు అందరూ వచ్చినారులే, జంగరేడి పిల్లలు కూడా వచ్చినారులే.
తమిళనాడులో వచ్చారు కదా.
అవు అవు.
పది పల్లెలు వచ్చారు, చివరి పల్లెలు వచ్చారు. ఈ పల్లెలో రాలేదని కూడా వచ్చారు. మొత్తం అన్ని పల్లెలు,
అవులే అవులే, మా మండలం సింహాపురం మండలం.
అన్ని మండలాలు వచ్చారు. మొత్తం మండలం కాదు.
మిమ్మల్ని ఏమంటారులే, ఓట్లు డైరెక్ట్ భయమన్నారా వాళ్ళే?
అసలు ఎవరు ఏజెంట్ లేరు,
ఏజెంట్లే మన వైఎస్ఆర్ వాళ్ళు ఉరువే లేరు వీళ్ళు వైఎస్ఆర్ వాళ్ళే.
లేరు, ఏజెంట్ లేరు.
వరిని అమ్మ.
పోవడము
కాదున్నా ఇప్పుడు కొన్నన్నా వైఎస్ఆర్ గుద్దింటారా మీరు?
గుర్తాల్సింది,
గుద్దాల్సిందేలా కొన్ని అన్ని tdp కి ఇచ్చే బాగుండదు.
పర్సెంటేజ్ ప్రకారం వేయాల్సింది కదా.
అవులే అవులేనా,
పర్సెంటేజ్ ప్రకారం వేయకుంటే రీపోలింగ్ అవుతుంది.
అంతే అంతేలే.
ఏడనంటే మామూలు ఎవరు ప్రభుత్వం వాళ్ళు జరుపుకుంటారు.
ఎన్ని ఓట్లు వేసినారు అడుగు?
అది
అంతే అంతేలేనా. మంచిగా 20 అన్న వేసినారన్నా?
వేసింటారు, కొంతమంది వేసినారు, కొంత తక్కువ వేసి ఒకటి రెండు వేసినారు.
అవులే అవులేనా.
ఇప్పుడు మందులు ఊరు పుణ్యాలు పోయారు, పోయి తీసుకొని పేసేసేవాళ్ళు. కొంతమంది పైన ఉంటే పైన ఉండేవాళ్ళు, కొంతమంది తక్కువ వేసినారు. అంతే.
అవులే అవులేనా.
ఏమన్నా వేసి ఎన్ని వేసినా వస్తనే వాళ్ళు లేరు, అక్కడ ఏంది లేదు.
అవులే అవులేనా.
అటువంటిప్పుడు ఏంది
ఏందుందిలే వాళ్ళు ఇడిచిపెట్టినారులే ఉరివే వైఎస్ఆర్ వాళ్ళు.
ఏజెంట్ కూర్చోలే
ఏజెంట్ ఎట్ట కూర్చొని ఇచ్చారు? పోలీసు వాళ్ళు రానికోకుంటే ఏం చేస్తావు ఉరివే? పోలీసు వాళ్ళు అడ్డగిచ్చంటే
కాబట్టి ఏంది అందుకే ఏంది లేదు కాబట్టి, అందుకే ఏంది లేదు కాబట్టి పోయినాడు ఓడిపోయినాడు
యాడ పోలీసు వాళ్ళు యాడ రానిచ్చారు? ముందు రానిచ్చంటే కదా వాళ్ళు కూర్చుండేది వచ్చి.
రాలేదు. రాని మామూలు ఏ ప్రభుత్వం వాళ్ళది పై ఎడన కానీ అది ఓటేసి పెట్టుకొస్తానా వచ్చానప్పుడు ఎవరు అనేప్పుడు కట్టినప్పుడు చెప్తాం కదా.
యా అందరి తేలినాలే సుమారుగా ఈ జమ్మలమడుగు వాళ్ళయి, జంగరి అందరి చవారిపల్లి వాళ్ళయి అందరి కనపచ్చినాయి.
ఏం కాదు,
ఆడ ఫోటోలు తీసినారా కొంతమంది?
మొత్తం కాబోతున్నాయి ఇక్కడ దాకా.
చాలా మంది కనపచ్చినాయి. మంచిగా ఓ 10 వేసింటారన్నా, నువ్వు 10 వేసింటావా?
నేను నాకు 20, 15 చేసే వాళ్ళు కూడా ఉన్నారు,
అవులే అవులేనా.
30 చేసే వాళ్ళు ఉన్నారు.
ఓయమ్మ.
ఏం ఊర్లో వాళ్ళు ఎవరు లేదు. ఊర్లో వాళ్ళు వచ్చారనుకో,
లేరులే, రాలేదులే ఊర్లో వాళ్ళు.
సాధారణ ఓటర్లు వచ్చినా వాళ్ళు భయపడి కొంతమంది పోయలేకున్నారు, రాలే భయపడి.
అవులే అవులే అవులే,
రానప్పుడు ఖాళీ ఉండే ఊరికైనా పేసారు అంతే.
అంతే అంతేలే.
దోలు ఓటర్లు వచ్చి మేము వేసుకోవాలి, మా ఓటు మేము వేసుకుంటామని వచ్చి ఇచ్చారు.
రాలేరు.
అవునులేనా.
tdp వాళ్ళు ఏజెంట్లు లేరు.
ఎవరు ఇంకా tdp వాళ్ళు రావాల్సిందేలే ఓటేస్తామని, వైఎస్ఆర్ అని ఎవరు రానిచ్చారు?
వైఎస్ఆర్ ఏజెంట్ లేరు.
యాడ రానిచ్చారు కదా వచ్చేది వాళ్ళు.
అంతేలేండి, అది మామూలే.
అన్నా అదే ఏం బా ఫేస్బుక్ లో చూసి ఇప్పుడు ఏంది బా ఇట్లా పెట్టినారు అందరూ అని చూసిలే.
అక్కడ వాడి గురించి వాడు మేధావులైనారు.
అవు అవు.
ఇప్పుడు మాదేందో ఆడ ఆఫీస్ కాడ పెట్టినాం, ప్రెస్ మీట్ పెడతాక అక్కడ పెట్టినారు.
అవునులేనా.
ప్రెస్ మీట్ మనం అడిగితే నేను చెప్పేవాడిగా చెప్తాను చెప్తాను.
అవు అవు అవు. ఏమన్నా టీ షర్ట్లు ఏ నీకు పోయినావేమో అనుకున్నాము. పర్వాలేదు. సరే ఇంకేమన్నా సర్లేనా.
బాబు.